ఆ చివరి లేఖ. రవి మన ఊర్లో చిన్నపాటి సాదాసీదా అబ్బాయి. పేదరికం ఉన్న మనసు మాత్రం బంగారం. స్వాతి పక్క కాలేజీ అమ్మాయి. Pink and blue colour half శారీలో జడకి ఎరుపు రిబ్బన్ కట్టుకొని నవ్వినప్పుడు రవికి లోకమైపోయింది. కాలేజ్ రోడ్డు మీద ప్రతి ఉదయం ఆ అమ్మాయి వెళ్లే దారిలో రవి ఎదురు చూసేవాడు. ఒకరోజు ధైర్యం చేసి చెప్పేశాడు, నిన్ను చూడకపోతే రోజు పూర్తవదు స్వాతి అని. స్వాతి కాస్త సిగ్గుతో నవ్వి, ఇలాంటి మాటలు చెప్పకు రవి, కానీ నాకు కూడా నువ్వంటే నచ్చుతుంది అంది. అక్కడి నుంచి ప్రేమ మొదలు. రోజులు గడిచాయి. ఇద్దరు కలిసిన క్షణాలు కవితల్లా మారిపోయాయి. పాత సైకిల్ పై రవి, వెనుక స్వాతి, ఇద్దరు వానలో తడుస్తూ నవ్వుకుంటూ వెళ్ళిన ఆ రోజులు రవికి జీవితంలో అందమైన రోజులు. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం లేదు. స్వాతి తండ్రి ఉద్యోగం వల్ల దూరం ఊరికి వెళ్లాల్సి వచ్చింది. ఆ రాత్రి రవి రోడ్డు చివర నిలబడి ఉన్నాడు. స్వాతి కన్నీరు తుడుచుకుంటూ రవికి ఒక లేఖ ఇచ్చింది. నిన్ను మర్చిపోలేను రవి, కానీ మన మధ్య దూరం ఎక్కువ. నిన్ను ప్రేమించడం తప్పు కాదు, కానీ మనం కలవడం కుదరదు. బస్సు వెళ్ళిపోయింది. రవికి చెవుల్లో ఇంకా ఆ స్వరమే వినిపిస్తుంది. జాగ్రత్తగా ఉండు రవి. సంవత్సరాలు గడిచాయి. రవి ఉద్యోగం సంపాదించాడు. కానీ ఆ లేఖ మాత్రం ఇప్పటికీ అతని పుస్తకంలో ఉంది. వాన పడిన ప్రతిసారి రవి ఆ లేఖను తీసి చదువుతాడు. ఆ కాగితం తడిసిపోయినా ఆ ప్రేమ మాత్రం ఎప్పటికీ ఆరిపోలేదు. కొన్ని జ్ఞాపకాలు మర్చిపోవాలనుకున్నా మన గుండె లోతుల్లో చెక్కబడి ఉంటాయి. ప్రేమ అంటే ఎప్పుడూ కలిసిపోవడమే కాదు, కొన్నిసార్లు విడిపోవడం కూడా ఒక ప్రేమ రూపమే. ఎందుకంటే నిజమైన ప్రేమ అనేది ఎవరితో ఉన్నామో అనే విషయం కాదు, ఎవరిని మనసులో ఎంతగా ఉంచుకున్నామో అనే విషయం. జీవితం ముందుకెళ్తుంది, కానీ మన హృదయంలోని ఆ ఒక్క జ్ఞాపకం మాత్రం కాలం గడిచిన వానపడ్డ మనసుని తడిపేస్తూనే ఉంటుంది. ఈ స్టోరీ నైంటీస్ కిడ్స్కి చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే అప్పుడు చూపుల్లోనే ఆగిపోయిన ప్రేమలెన్నో, మాటలతోనే ఆగిపోయిన ప్రేమలెన్నో, గుండె లోతులో ఎంత ప్రేమ ఉన్నా ప్రేమను బతికించుకోలేక బాధపడిన గుండెలెన్నో. సేమ్ ఇలాంటి స్టోరీ నాకు మా ఇంగ్లీష్ సార్ చెప్పిండు, తన జ్ఞాపకాన్ని ఇంకా పుస్తకంలో భద్రంగా దాచుకున్నానని. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.